నమస్తే, welcome to Volga news. నేను అనుష. గత 6 నెలలుగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కేసీఆర్ కుమార్తె అయినటువంటి కవిత తీహార్ జైల్లో శిక్షను అనుభవిస్తున్న సంగతి మనకు తెలిసింది. అయితే ఎట్టకేలకు సుప్రీంకోర్టు కవితకు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ అయితే ఫుల్ సంబరాల్లో మునిగి తేలుతోంది. అయితే తాజాగా ఒక కీలక నేత చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్న పరిస్థితి. కేంద్ర మంత్రి అలాగే కరీంనగర్ బీజేపీ ఎంపీ అయినటువంటి బండి సంజయ్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. కవిత బెయిల్ను ఉద్దేశిస్తూ ఇది కాంగ్రెస్ పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లాయర్ల విజయమని వారికి అభినందనలు తెలుపుతున్నట్టు ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అంతేకాకుండా బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ యొక్క విజయం అని చెప్పి ఆయన అభివర్ణించారు. అయితే మనం ముందు నుంచి చూసుకుంటే ఎలక్షన్స్ ముందు నుంచి కూడా ప్రతి ఒక్క పార్టీ కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ బీఆర్ఎస్ ఏమో బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని చెప్తూ వస్తోంది, బీజేపీ వచ్చి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అని చెప్తూ వస్తోంది. మనం తాజాగా చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, బీఆర్ఎస్ ని తీసుకెళ్లి బీజేపీలో విలీనం చేస్తారు అని వ్యాఖ్యానించడం మనం చూస్తున్నాం. ఈ ట్రయాంగిల్ వార్ అయితే తెలంగాణలో గత కొంతకాలంగా జరుగుతూ వస్తోంది. అయితే తాజాగా బీజేపీ ఎంపీ అయినటువంటి బండి సంజయ్ కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్ ఒకటే, వీళ్ళిద్దరూ కలిసే kavitha bail విషయంలో కృషి చేశారు, వారికి అభినందనలు అని చెప్పి వ్యాఖ్యానించడం అనేది ఇప్పుడు రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. అంతేకాదు బండి సంజయ్ ఇంకా కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. బీఆర్ఎస్ నాయకురాలు బెయిల్ పై బయటకు వస్తుంది, కాంగ్రెస్ నేత రాజ్యసభకు వెళ్తారు అని చెప్పి వ్యాఖ్యానించడం జరిగింది. అలాగే kavitha bail విషయంలో తొలుత వాదించిన అభ్యర్థిని అధికార కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవంగా రాజ్యసభకు నామినేట్ చేయడం, దానికి మద్దతు తెలుపుతూ కేసీఆర్ అద్భుతమైన చతురత ప్రదర్శించారు అని చెప్పి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ఏవైతే బండి సంజయ్ వ్యాఖ్యానించారో ఈ వ్యాఖ్యలకు ktr అయితే ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారనే మనం చెప్పొచ్చు. ఒక కేంద్ర మంత్రి పదవిలో ఉండి మీరు ఈ విధంగా మాట్లాడడం తగదు అని చెప్పి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr వ్యాఖ్యానించారు. అంతేకాకుండా ఇది అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టును అవమానించడం, నిందించడంతో సమానమని, ఈ విషయంలో దేశ ప్రధాన న్యాయమూర్తి అలాగే సుప్రీంకోర్టు కోర్టు ధిక్కార చర్యగా పరిగణలోకి తీసుకొని ఈ వ్యాఖ్యలను గమనించి చర్యలు తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టును బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కూడా కోరడం జరిగింది. మరి ఈ విధంగా మనం చూసుకుంటే గత కొంతకాలంగా ఏవైతే పార్టీలు ఈ ట్రయాంగిల్ వార్ ఏదైతే తెలంగాణలో జరుగుతుందో ఇందులో ఎంత నిజం ఉంది, ఏ పార్టీ చెబుతున్నది నిజం తెలియాలంటే ఇంకొంతకాలం వేచి చూడాల్సిందే. Keep watching Volga news.